హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వాస్తుశాస్త్రం ప్రకారం మనకు ఉన్న కొన్ని అలవాట్ల వల్ల మన జీవితంలో పైకి రాలేకపోతూ ఉంటాము. ముఖ్యంగా మంచం పైన చేసే కొన్ని పనుల వల్ల మన వ్యక్తిగత జీవితం పైన ప్రతికూల ప్రభావాలు పడుతూ ఉంటాయి. వాస్తుశాస్త్రం అనుసరించి మనం మన అలవాట్లను మార్చుకుంటే మన జీవితం చాలా బాగుంటుంది. పెద్దవారు ఏదైనా చెప్తే అది మన మంచికే చెప్తూ ఉంటారు. వారు చెప్పిన మాటలు, వారు ఆచరించే పద్ధతి మనం కూడా పాటిస్తే మన జీవితం కూడా ఆనందమయం అవుతుంది. మన అందరి ఇండ్లల్లో మంచాలు ఉంటాయి. కొందరి ఇండ్లల్లో ఒక మంచం ఉంటే మరికొందరి ఇండ్లల్లో రెండు మూడు మంచాలు ఉంటాయి. మీ ఇంట్లో ఎన్ని మంచాలు ఉన్నా వాటిపైన పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. మంచం పైన ఈ పనులు చేయటం వల్ల దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మనం నిద్రించే మంచం మీద తెలియక కొన్ని పనులు చేస్తూ ఉంటాము. మీరు కానీ మీ పిల్లలు కానీ మంచం పైన ఈ పనులు చేయకండి. మనం రోజంతా పని చేసుకుని రాత్రికి మంచం పైన పడుకుంటాం. అట్లాంటి మంచం పైన మీరు ఏ చెడు పనులు చేసినా మీకు నష్టం కలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మంచం మీద మీ ఇంటిలో సరైన దిశలో ఉంచకపోయినా మీకు దరిద్రం పడుతుంది. రాత్రి సరిగ్గా నిద్ర పట్టదు. ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. మంచం పైన నిద్రించేవారు తల దక్షిణం వైపు, కాళ్ళు ఉత్తరం వైపు ఉండేలాగా చూసుకోవాలి. నిద్రపోయేటప్పుడు కూడా మంచంలో కొన్ని తప్పులు చేయకూడదు. మరి ఆ తప్పులు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే మంచం పైన కింద కూడా ఏ వస్తువులకు పెట్టకూడదో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇప్పటికీ మంచం పైన భోజనం తింటూ ఉంటాం లేదా చిరుతిండ్లు తింటూ ఉంటాం. మంచం పైన అస్సలు ఏ ఆహారం తినకూడదు. అలాగే పిల్లలకు కూడా మంచం పైన ఆహారం పెట్టకూడదు. అలా చేయటం వల్ల వారి జీవితం పైన ప్రతికూల ప్రభావం పడుతుంది. పిల్లలు పెద్దలు మంచం పైన ఎటువంటి ఆహారం తినకూడదు. జ్యూస్ వంటివి కూడా త్రాగకూడదు. మనం ఏదైనా తిన్నా తాగినా అది మన శరీరానికి బలాన్ని ఇస్తుంది. అటువంటి దివ్య పదార్థాలను మంచం పైన తినడం వల్ల మీకు బలం రాదు, మీ ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. ఇటీవలి కాలంలో తల్లిదండ్రులు పిల్లలు మంచం పైన ఉండేవారికే తినడానికి ఏదో ఒక తిండి పదార్థం తీసుకువెళ్ళి ఇస్తున్నారు. ఇలా చేయటం వల్ల మీ పిల్లలు చిన్న వయసులోనే వృద్ధులు అవుతూ ఉన్నారు. మంచంలో మంచం పైన ఉంటూ ఉన్నారు. ఇట్లాంటి వారు మంచం పైన తిన్నా కానీ ఏమి కాదు, వృద్ధులు తింటే ఏమి కాదు, ఆయుష్ కూడా తగ్గుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మంచం పైన ఇలా ఇటువంటి పనులు చేయకండి. ఆహారం తినకూడదు, జీర్ణించదు.
ఇలా చేయటం వల్ల ఏదైనా ఫ్రూట్స్ తిన్నా మీ మంచం పైన చీమలు పడుతూ ఉంటాయి, ఈగలు వస్తాయి. అవి మంచం పైకి చేరి మీ నిద్ర పాడు చేస్తాయి. కాబట్టి ఈ తప్పులు ఎప్పటికీ కూడా చేయకండి. మీ పిల్లల చేత కూడా చేయించకండి. ఇక మంచం పైన చేయకూడని మరొక తప్పు ఏమిటి అంటే చదవడం, రాయటం వంటివి మంచం పైన చేయడానికి సిద్ధమైనది కాదు. మీ జీవితం success కాలేరు. మంచం పైన కొంచెం సేపు మనం మంచం పైన కూర్చోగానే నిద్ర వస్తుంది. కంప్లీట్గా నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటాం. దాంతో వర్క్ పక్కన పెట్టేస్తాం. మీ పిల్లలు కానీ మీరు కానీ బెడ్ పైన వర్క్ చేసినా చదివినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎంత చదివినా అది మీ బుర్రలోనికి ఎక్కదు. చదివే వారికి కూడా చదవలేకపోతారు. మంచం పైన బెడ్ పైన ఇట్లాంటి పనులు చేయకూడదు. ఆడవారు నెలసరి సమయంలో వేరే నిద్రించాలి. బెడ్ పైన బెడ్షీట్ మార్చుకుంటూ ఉండాలి. దీనివల్ల మీకే మంచి ప్రతికూల శక్తి ఉంటుంది. మీకు మంచి నిద్ర పడుతుంది. అలాగే పురుషులు ఎండలో ఉండి వచ్చినప్పుడు ఆరు ఆరు నెలల పాటు ఒకసారి ఎండలో వెయ్యాలి బెడ్షీ బెడ్ని. ఇలా బెడ్ని ఆరు నెలలకు ఒకసారి ఎండలో వేయడం వల్ల మంచిగా ఉంటుంది. కాళ్ళు తడి కాళ్ళు ఉన్నప్పుడు బెడ్ ఎక్కకూడదు. ఇలా చేయటం వల్ల దరిద్రం పడుతుంది. మంచం పైన ఎప్పుడూ కూడా తల రి రివర్స్లో పెట్టి కాళ్ళు రివర్స్లో పెట్టి పడుకుంటూ ఉండకూడదు. అందువల్ల దరిద్రం పడుతుంది. అలాగే తడి కాళ్ళతో మంచం ఎక్కిన దరిద్రం పడుతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కాళ్ళు కడిగిన తర్వాత మంచం ఎక్కి తడి కాళ్ళతో మంచం ఎక్కితే బెడ్షీట్ కూడా తడైపోతూ ఉంటుంది. ఇది దీంతో బ్యాక్టీరియా వచ్చి బెడ్ పైకి వస్తుంది. తన కటికంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు వస్తాయి. మంచం పైన నిద్రించేటప్పుడు ఈ తప్పులు చేయకండి. బయట తిరిగి వచ్చి వెంటనే మంచం ఎక్కితే బయట తిరిగి వచ్చి మంచం ఎక్కడం కూడా అంత మంచిది కాదు. చెడు ప్రభావం ఉంటుంది. కాబట్టి వర్క్ నుంచి రాగానే ఫస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత మంచం ఎక్కండి. మీ ఇంటిలోనికి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. తర్వాత మంచం ఎక్కండి. ఇక చిన్నపిల్లలు ఉన్నవారు వారానికి ఒక్కసారి బెడ్షీట్ మార్చుతూ ఉండండి. పిల్లలు ఆరోగ్యం క్షీణిస్తుంది కాబట్టి బెడ్షీట్ శుభ్రంగా ఉంచుకోవాలి. చదువుకునే పిల్లలు ఉన్నవారు తమ పిల్లలకు మంచం పైన చదువు నువ్వు వస్తున్నారని తినిపించకూడదు. మంచం పైన ఆటలు ఆడకూడదు, మరింత మంచిది కాదు. మంచం చిన్న చిన్న ఆటలు, బెడ్షీట్ వంటివి ఆడుకుంటూ ఉంటారు. ఇటువంటి పనులు చేయకూడదు. ఇతర తిండి బయట వారికి బెడ్షీట్లు ఉంటూ ఉంది కాబట్టి పూజ చేసిన పదార్థాలు కూడా సంధ్యా సమయంలో బెడ్షీట్ పైన ఉండకూడదు. పూజ చేసిన తర్వాత కాసేపైనా నేల మీద కూర్చోండి. పూజ చేసిన ఫలితం దక్కుతుంది. మంచం పైన ఎవరైనా కూర్చున్నా ఉండా చూసుకోండి. వారిని తెచ్చి ఇవ్వండి. చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ జీవితం బాగుంటుంది. మీరు మీ పిల్లలు వృద్ధాప్యంలోనికి వస్తారు. ఇక మంచం పైన మంచం కింద ఏ వస్తువులను పెట్టకూడదో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మంచం కింద పెట్టకూడని వస్తువులు పెడితే సంపద మొత్తం ఖర్చయిపోతూ ఉంటుంది, దరిద్రం చుట్టుకుంటుంది. పసుపు, కుంకుమలు, అగరబత్తీలు, కర్పూరం లాంటివి ప పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం మీద పెట్టకూడదు. మంచం మీద భోగస్థానం భోగస్థానం కాబట్టి మంచం మీద ఎప్పుడూ కూడా పవిత్రమైనవిగా భావించే పసుపు, కుంకుమలు, పూజా సామాన్లు, పండ్లు, తమలపాకులు పెట్టకూడదు. ఇలా మంచం మీద పెట్టిన వస్తువులను భగవంతుడికి నైవేద్యంగా పెట్టిన ఆ ప్రయోజనం ఉండదు. అందుకే మంచం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ భగవంతుడికి సంబంధించినవి లేదా భగవంతుడికి నివేదించాలని అనుకున్న వస్తువులను దేవుడి దగ్గర పెట్టే పూజా సామాన్లను పెట్టకూడదు. అలాగే గుడికి వెళ్ళి గుడి దగ్గర నుండి వచ్చాక పూజా సామాన్లు, పండ్లు కానీ మంచం మీద పెట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. అంతేకాదు, తినే పదార్థాలను ఎప్పుడు కూడా మంచం మీద పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల దరిద్రం వస్తుంది. చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే ముత్యాలు ఎప్పుడు కూడా మంచం మీద పెట్టకూడదు. మంచం మీద రుద్రాక్షలు, వెండి ఆభరణాలు, బంగారం ఆభరణాలు, వజ్రాలు ఇలా పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల మంచం మీద పెట్టకూడదు. మంచం మీద ఈ వస్తువులను పెట్టడం వల్ల ఐశ్వర్యం కూడా హరించుకుపోతుంది. చాలామంది ఇళ్లలో బీరువా నుంచి ఆభరణాలను బయటకు తీసి ఆ తర్వాత వాటిని వెంటనే మంచం మీద పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ ఈ విధంగా చేయటం వలన ఆర్థిక నష్టం చేకూరుతుంది. స్వచ్ఛమైన బంగారం వంటివి మళ్ళీ మళ్ళీ బంగారం కొనుగోలు చేయాలని ఎట్టి పరిస్థితుల్లోనూ కుటుంబ సభ్యులు ఈ మంచం మీద ఇలాంటి పెట్టకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బంగారం ఆభరణాలు బీరువాలో పెడితే అది మరింత బంగారాన్ని రమ్మని పిలుస్తుంది. కానీ తీసి మళ్ళీ ఆ బంగారాన్ని కొనుగోలు చేయాలంటే మంచం మీద పెడితే అది బంగారం కనుక బయటకు వెళ్ళిపోవడానికి చూస్తుంది. ఈ తప్పులు చేయటం వల్లనే చాలామంది ఇళ్ళల్లో ఎంత బంగారం ఉన్నా అది కూడా ఎప్పుడు కూడా బ్యాంకుల్లోనే ఉంటుంది. అదేవిధంగా చాలామంది ఆంజనేయ స్వామి ఫోటోని, ఆ దేవుడి ఫోటోను దిండు కింద పెట్టుకొని పడుకుంటూ ఉంటారు. ఉదయం లేవగానే ఆ దేవుడి ఫోటో చూసి ఆ తర్వాత పనులు క్రమాలు చేస్తూ ఉంటారు. కానీ మంచం మీద దిండు కింద దేవుడి ఫోటోను పెట్టుకోవడం ఏమాత్రం మంచిది కాదు. ఎప్పుడు కూడా యోగ స్థానం కాదని ఐశ్వర్య స్థానం మీద కేవలం భోగస్థానం మాత్రమే వాస్తు ప్రకారం తెలియజేస్తుంది. అందుకే మం మంచం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ వస్తువులను పెడితే ఆ వస్తువులను పెట్టకూడదు. దేవుడి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. ఉదయం నిద్ర లేచిన తర్వాత మంచం మీద దుప్పటి తీసి చక్కగా మడత పెట్టాలి. ఆ తర్వాత బయటకి రావాలి. దుప్పటి మంచం మీద పడేయకూడదు. ఏ ఇంట్లోనైతే దుప్పటి మడత పెట్టకుండా అలా వదిలేస్తారో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ఆకర్షిస్తుంది. అందుకే మంచం మీద దుప్పటి మడత పెట్టాల్సిందే. ఈ విషయాలతో జాగ్రత్తగా గుర్తించుకొని ఉండండి. మంచం మీద పెట్టకూడదు, పెడితే ఐశ్వర్యం హరించుకొని పోతుంది. ఇలా నిర్లక్ష్యం చేస్తే సంపద కూడా హరించుకుపోతుందని వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. నిర్లక్ష్యం చేస్తే సంపద హరించుకొని పోవడంతో పాటు వాస్తుశాస్త్రం తెలియజేసింది. ఇక ఇప్పుడు తల దగ్ ఎటువంటి వస్తువులను పెట్టకూడదు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. పడుకునేటప్పుడు తల దగ్గర పొరపాటున కూడా ఈ వస్తువులను పెట్టకూడదు. రాత్రిపూట పడుకునేటప్పుడు అయినా లేదా పగలుపూట పడుకునేటప్పుడు అయినా అస్సలు తల దగ్గర ఈ వస్తువులు ఉంచకూడదు. ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకొని పడుకుంటే ఖచ్చితంగా మీకు కష్టాల పాలు అవుతారు. లక్ష్మీదేవి lakshmi kataksham తగ్గిపోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. అంతేకాదు మంచి నిద్ర కూడా పట్టదు. తల దగ్గర ఈ వస్తువులను పెట్టి నిద్రిస్తే చెడు కలలు వస్తాయి. మీరు ఒంట్లో దుష్టశక్తులు అలాగే నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ప్రతి మనిషి కూడా నిద్ర అనేది చాలా అవసరం. ఇష్టమైన సుఖమైన మన జీవితానికి నిద్ర అవసరం. సంకల్పం మరణం నిద్ర అనేది ఎక్కువ అవసరం ఉంటుంది. అందుకే నిద్ర సుఖమెరుగదు అని మన పెద్దలు అంటారు. అందుకే నిరాహార రాజు నిద్రించు నిద్రయు ఒకటి అని అంటూ ఉంటారు. ఆహారం లేకుండా మనిషి నెల రోజుల పాటు అయినా సరే సందర్భాల్లో ఉంటాడు. కానీ నిద్ర లేకుండా పదకొండు రోజులకు మించిన కటిక దుఃఖాన్ని నమోదు కాలేదు. నిద్ర పట్టేటప్పుడు జరిగే క్రియలు జీర్ణక్రియ ఆరోగ్యం క్షీణించే ప్రయత్నం చేస్తుంది. నిద్రపోయేటప్పుడు రోగనిరోధక శక్తి, కండరాలు, నాడీ వ్యవస్థ అన్నీ బలపడతాయి, మెరుగుపడతాయి. ఉన్నప్పటికీ మెదడు చాలా శక్తిగా వినియోగించబడుతుంది. గాఢ నిద్రలో అటు మెడలు ఇటు శరీరానికి శక్తి అవసరం పెద్దగా ఉండదు. తన ఉపయోగించుకుంటూ హార్మోన్స్ వంటివి శక్తిని అందించేందుకు రసాయనాలు అధికంగా ఉత్పత్తి అవుతాయి. నిద్రలో మెదడు విశ్రాంతి తీసుకోవడం వల్ల లేచిన తర్వాత ఆలోచనలు, భావోద్వేగాలు వంటివి మానసిక చర్యలు మళ్ళీ మంచిగా వస్తాయి. అంతేకాదు నిద్రలో మన జీర్ణక్రియ వ్యవస్థ కూడా నిదానంగా పనిచేస్తుంది. ఇంజనీర్స్ నిద్రలో ఉండేటువంటి గుండె ప్రక్రియలు మెరుగుపడతాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే నిద్ర శరీరానికి సరికొత్త ఉత్తేజం అని చెప్తుంది. నిద్ర మనిషికి చాలా అవసరం. నిద్రపోతున్న సమయంలోనే మనిషికి శరీర తేజస్సు వస్తుంది. ప్రతి కాలంలో మనిషికి నిద్ర కరువైంది. మంచి గాఢమైన నిద్ర దొరకడం అరుదు అయ్యింది. తగినన్ని నిద్ర లేకపోతే కాలంలో జరిగేది మరింత చిరాకు, ఒత్తిడి, కోపం వస్తూ ఉన్నాయి. కానీ నిద్ర చాలా అవసరం. అంతే చాలామందికి ఈ రోజుల్లో సరిగ్గా నిద్ర పట్టడం లేదు. దానికి కారణం ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకొని పడుకోవడమే అని నిపుణులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు పడుకునేటప్పుడు ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకుంటే ఖచ్చితంగా కష్టాలు వస్తాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ పడుకునేటప్పుడు తల దగ్గర పెట్టకూడని ఆ వస్తువులు ఏమిటి అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో.
ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రాత్రి పూట కావచ్చు, పగటి పూట కావచ్చు, మీరు ఎప్పుడు పడుకున్నా సరే తల దగ్గర పొరపాటున కూడా వార్తాపత్రిక, పుస్తకాలు, మ్యూజిక్లు వంటివి తల దగ్గర పెట్టకూడదు. చాలామంది పడుకునే ముందు పుస్తకాలు, న్యూస్ పేపర్లు చదివే వాటివి ఉంటాయి కదా, వా కాబట్టి వారు చదివిన తర్వాత వాటిని తల దగ్గర పెట్టుకొని పడుకుంటూ ఉంటారు. కానీ అలా పెట్టకూడదు. వాటిని వేరే పక్కన పెట్టి పడుకుంటే చాలా మంచిది. వీటిని దగ్గర పెట్టి పడుకుంటే ప్రతికూల ప్రభావాలు వస్తాయి. జీవితంలో అన్ని కష్టాలే ఎదురవుతాయి. అలాగే నూనె డబ్బాను కూడా ఎప్పుడు కూడా తల దగ్గర పెట్టుకొని పడుకోకూడదు. ఇట్లా మంచం మీద కొన్ని పనులు చేయకూడదు. మరి తెలుసుకున్నారు కదా, మంచం మీద ఈ తప్పులను చేయకుండా ఉండండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.